నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా ఎన్ఎస్టీవీ న్యూస్ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
జగిత్యాల జిల్లా metpally municipal chairmen రణవేణి సుజాత సత్యనారాయణ గారు వారి కుమారుడి పేరుపై ఉన్న నితిన్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులకు సంక్రాంతి పండుగ పురస్కరించుకొని నూతన దుస్తులు పంపిణీ కార్యక్రమం చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ గారు, మున్సిపల్ చైర్మన్ రణవేణి సుజాత సత్యనారాయణ గారు మున్సిపల్ కార్మికులకు నూతన దుస్తులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో doctor Anand Babu, municipal commissioner Jagadishwar Goud, councillors Lanka Gangadhar, Angadi Purushottam, Merab Gangadhar, Manekhan, Bangaru Kalakishore, Ramesh, Margam Hanumanlu, Dyavanapalli Rajaram, Enugandala Srinivas Goud, Gajam Ravi, Bhimanath, Satyanarayana, councillors, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీరందరూ ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఇవి అమ్మున్నది, మేమున్నాం మీకోసము, సరేనా? మీకు ఏం కష్టం వచ్చినా మీరు మీ పని చేసుకోండి, మేము కష్టపడితే మా దగ్గర రండి, సరేనా? ఒకటే మీ అందరితో వినపం ఏంటంటే, మీరందరూ బాగా బాగా మందు తాగుతున్నాడు సాయంత్రం పూట, అవునా? మగోళ్ళు మందు బాగా తాగుతున్నట. మీరు ఏమంటే ఊరు మంచిగున్నది అందరికంటే. రెండోది, మన ఊర్లో ఎవరైనా బాగా బాగా చెత్త పడేస్తారు ఇష్టం వచ్చినట్టు, ఎవరైనా మిమ్మల్ని బాగా కష్టపడి బాగా చెత్త ఏడా మన ఊర్లలో పడేస్తుంటారు, ఆగమాగం చేస్తాడు, వాళ్ళ దగ్గరికి నన్ను తీసుకపోయి నేను వస్తా మీతో, అర్థమైందా? ఎందుకంటే అవును సార్.